ఏమంటివి ఏమంటివి జాతి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవ నీదే కులము అంతేగాక ఈ గురువైన వసిష్ఠుడు తెలకీ వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన దే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని శక్తి చుడు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పలుచైన మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దా మామ మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కల లేదా కామాజ పిత్తన భక్తి శాస్త్ర ప్రధానతో శంకరమైన మా గురువంశము తెలుగు అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం అందిద్దాం సార్